75వ భారత రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకుని కాకినాడ జిల్లా కలెక్టరేట్లో జిల్లా కలెక్టర్ షణ్మోహన్, డిఆర్ఓ జె వెంకట్రావు అధికారులతో కలిసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం భారత రాజ్యాంగ అమల్లోకి వచ్చి నేటికి 75 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా వివిధ శాఖల అధికారులతో ప్రతిజ్ఞ చేయించారు.
There is a school. Yeah, Dontamuru. So they have done a very good initiative. School constitution అని చెప్పి ఈరోజు డ్రాఫ్ట్ చేయించారు ఒక వర్డ్. యాక్చువల్లీ నాకు తెలియదు, నాకు అయిన తర్వాత చెప్పారు. మనం దాంట్లో సపోర్ట్ చేసిన all credit goes to the teacher and the head master and the kids. So I really like the idea. It's an important and unity of the country. I hereby pledge myself never to resort to physical violence.
Kakinada జిల్లా కిర్లంపూడి పోలీస్ స్టేషన్ను జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ ఆకస్మికంగా తనిఖీ చేసి పెద్దాపురం డీఎస్పీ శ్రీహరిరాజుతో కలిసి పోలీస్ స్టేషన్ పరిసరాలను, భవనాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా ఎస్పీ పలు సూచనలు చేశారు. ప్రతి విషయాన్ని రికార్డులలో జాగ్రత్తగా నమోదు చేయాలని, పోలీస్ స్టేషన్కు వచ్చేవారిని మర్యాదపూర్వకంగా చూసి వారి సమస్యలను పరిష్కరించాలని ఆదేశించారు.
సైబర్ నేరాలు చాలా పెరుగుతున్నాయి కాబట్టి ఆ సైబర్ నేరాల పట్ల అవగాహన ప్రజల్లో పెంచడానికి మనం I am cyber aware అని ఒక వినూత్న కార్యక్రమము స్టార్ట్ చేశాము. ఈ భాగంగా కొన్ని వీడియోలు అంటే అవేర్నెస్ వీడియోస్ క్రియేట్ చేయడం జరిగింది. ఇవన్నీ మనం తీసుకెళ్ళి ప్రజల్లో విలేజ్ విజిట్స్లో మన సిఎల్ఎస్ఐలో అక్కడ డిస్ప్లే చేస్తారు. అదే భాగంగా స్కూల్ కాలేజెస్కి వెళ్ళి ఆ వీడియోస్ డిస్ప్లే చేస్తారు. ఈ వీడియోస్ వల్ల ఈ డిజిటల్ అరెస్ట్ అనే మోసము లేదా ఇన్వెస్ట్కుంటాము అది ఒక భాగం అయితే, క్రైమ్ జరగకుండా మనం ఎలా ఏమేమి యాక్షన్స్ తీసుకోవాలి అనేది మనం డిస్కషన్ చేసి ఆ దిశగా ముందుకెళ్తా ఉన్నాం.
నియోజకవర్గంలో 17 మందిని అరెస్ట్ చేసినట్టు.
సార్, ఇవన్నీ సోషల్ మీడియాలో అసభ్యకరమైన పోస్టులు ఎవరు పెట్టారు చేస్తున్నాము. ఎందుకంటే తాగిన తర్వాత మన రియాక్షన్ టైం అనేది ఏముంటుందో ఆ రియాక్షన్ టైంలో చాలా తేడా ఉంటుంది. సో మనం ఒక బ్రేక్ వేయడానికి 0.1 per second late అయినా యాక్సిడెంట్ జరిగిపోతుంది. సో ఇవన్నీ ఒకవైపు అవగాహన పెంచుతున్నాము, ఒకవైపు జైలు జరిమానా లేదా 10,000 ఫైన్ ద్వారా భయం కూడా ఉండాలి అని మనం స్టెప్స్ తీసుకుంటాం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.